నమస్తే, Maapallekaburluకు స్వాగతం. మనం ఇప్పుడు మదనపల్లి మండలంలో టమాటా నారు నాటడం మొదలుపెట్టారు. మనం ఒక రైతు దగ్గరికి వెళ్ళి ఆ విషయాలు తెలుసుకుందాము. మీరు ఇప్పుడు టమాటా నాటారు కదా, అది ఏ రకము?
సాహోనా.
సాహో. అంటే ఎంత నాటినారు ఇప్పుడు?
6000 మొలక.
6000 మొలక. అంటే ఈ మీరు వేరే రకాలు ఉన్నాయి కదా, కొత్త రకాలు, దాన్ని లేకుండా ఇప్పుడు సాహో మళ్ళీ పాత రకం కదా ఇది, దాన్నే తీసుకున్నారు. ఏం ప్రాబ్లం ఉండదా దీంతో?
సాహో అయితేనే మనకు ఈ క్లైమేట్కి కన్నా మనకు సరిపోతుంది అని దాన్ని నాటినాము.
అవును.
కొత్త రకాల గురించి అయితే మనకి ఇక్కడ ఏరియాలో ఎవరు నాటలేదు కదా, వాటి గురించి మనకు తెలియదు.
అవులే. సాహో అంటే
ఇదంతా ముందంతా ఇక్కడంతా నాటుతున్నాం కాబట్టి దాన్ని బట్టి మనం సాహోనే నాటినాం.
ఇది మామూలు ఎన్ని రోజుల్లో వస్తుంది మనకు పంట?
2 నెలలునా?
2 నెలలు వచ్చేస్తుంది. అంటే
2 నెలలు లేదంటే ఇంకో 10 రోజులు.
ఇప్పుడు కొత్తగా రకాలు వచ్చినాయి కదా వేరే వేరే, అవి మీకు ఏమైనా ఐడియా?
కొత్త రకాలు ఉన్నాయి. ఈ జైహో అంట, కార్తీక అంట, ఇట్లాంటివన్నీ ఏవేవో ఉన్నాయి రకాలేమో. అవన్నీ మనకి ఈ పక్క ఎవరు నాటలే. అవి నాటితే మనకు మన అనుభవం కింద మనం ఇది మార్చిందమ్మా.
ఓకే.
దానికి మనం కొత్తగా ప్రయోగం చేయాలంటే చేయలేము కదా.
అవులే. అంటే ఇప్పుడు ఈ ఈ నాటి ఎన్ని రోజులు అవుతా ఉంది ఇప్పుడు?
సో 7 రోజుల్లో 5వ తారీఖు నాటినాము.
7 రోజులు అయింది.
7వ రోజు.
అంటే మీరు ముందు ఈ భూమికి ఏమేమి వేసినారు ఇప్పుడు దీనికి?
దీనికి మనము కోళ్ళెరువు తోలినా. కోళ్ళెరువు తోలేసి తర్వాత ఒక నెల రోజులు ముగ్గినది కోళ్ళెరువు.
ఓకే.
తర్వాత ఇప్పుడు నాటేటప్పుడు సాళ్ళ మీద మనము 10 26 26 0 అది వేసిన.
ఓకే.
అది వేసేసి నాటినా అంతే. మళ్ళీ ఏం ఎరువులు ఏం వేసింది ఎంతవరకు.
ఏం వేసినలా. ఇందాక మీరు ఈ మగ్గుతో పోస్తా ఉన్నారు కదా, అది ఏం దేని గురించి, ఎంత ఎట్లా అనేది?
అది సిఓసిని మనకు చెట్టు నలుపు వచ్చేదానికి, చెట్టు సాయకుండా అది కాడ బాగా ఇంప్రూవ్మెంట్ అయ్యేదానికి.
ఓకే.
తర్వాత వచ్చి దాంట్లోకి మళ్ళీ మిక్సింగ్ మనిషి విగోరా అంటే అది ఏరు బాగా డెవలప్మెంట్ అయ్యేదానికి, గ్రోత్ వచ్చేదానికి అది వేసి పోసినాము మొదలకు.
ఓకే. ఓకే. ఇది సిఓసి అంటారా? ఇది విగోరా.
విగోరి.
విగోరి. అంటే ఇది మనము ఒకసారి పోస్తే సరిపోతుందా, ఇంకా మళ్ళీ ఏమన్నా మళ్ళీ ఇంకోసారి ఏమన్నా వాడాల్సి?
అలా ఒకసారి పోయమని చెప్పినారు, ఒకసారి పోసినా ఇప్పుడు.
ఓకే. మళ్ళీ ఎన్ని రోజులకు మళ్ళీ మనము అంటే డ్రిప్ ఎరువులు కానీ అట్లా ఏమైనా వదులుతారు మళ్ళీ ఇంకా?
అంటే ఇంకో 5 రోజుల తర్వాత మళ్ళీ వదులుతాను.
5 రోజుల తర్వాత.
ఓకే. అంటే ఇప్పుడు నీళ్ళు ఎన్ని రోజులకు వదులుతుంటారు మామూలుగా?
ఇప్పుడు ఫస్ట్లో నాటినప్పుడు 2 రోజులు వదిలినా, మళ్ళా మధ్యలో గ్యాప్ ఇచ్చిన, మళ్ళా మొన్న ఒక రోజు ఒక గంట వేసిన.
ఓకే.
ఇంక నిన్న ఈ రోజు వదల్లా.
ఓకే. దీనికి చిన్న మొలకలు ఉన్నప్పుడు నీళ్ళు ఎక్కువ వదిలితే ప్రాబ్లం అవుతుందా మామూలు?
తేమ ఎక్కువ వదిలితే చెట్టు దెబ్బతింటుంది నా. తేమ ఎక్కువ శాతం అయినప్పుడు అది పీల్చుకోలేదు కదా, దానికి ఎంత కావాలో అంతే తీసుకుంటుంది.
అవులే.
ఇంకా ఎక్కువ అయిపోయింది అనుకో తేమకి చచ్చిపోతుంది చెట్టు.
చెట్టు చచ్చిపోతుంది.
అందుకని మనం ఇంకా చెట్టు కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే ఏరు బాగా వచ్చిన తర్వాత మళ్ళీ కావాలంటే రోజు వేసినా ఇబ్బంది లేదు.
Okay okay.
ఇప్పుడు మాత్రం 2 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి ఒక గంట వేస్తే చాలు.
ఓకే. ఇప్పుడు మీరు మొక్కలు నాటినారు కదా, అది ఈ మొక్కల్లో ఏమన్నా చనిపోయిన ఉన్నాయా ఏమన్నా మధ్యలో ఏమన్నా కొన్ని?
అక్కడక్కడ ఏడో ఒకటి అవి చనిపోయినాయి, అవి ఇప్పుడు నాటినా.
ఓకే. ఎంత ఏరియా ఉంటుంది ఇప్పుడు మరి నాటిండేది?
అంతే ఓ 3/4 ఎకరా వస్తుందమ్మా, కొంచెం తక్కువ ఉండొచ్చు, 3/4 ఎకరా.
ఓకే. మళ్ళీ ఇంకో వేరే అదును కింద నాటాలనుకుంటున్నారా?
వేరే అదిని కింద ఇంకా 15,000 మొలక నాటాలి.
అది కూడా సేమ్ ఇదే రకంగా నాటుతారా, వేరేది ఏమన్నా నాటుతారా?
ఇదే నాటుతాను, సాహోనే నాటుతాను,
ఓకే. అంటే ఇప్పుడు టమాటానా వేరే ఏమన్నా నాటుతారు మళ్ళీ మీరు?
టమాటా నాటుతాను.
మొత్తం టమాటానే, మొత్తం టమాటా నాటుతారు.
టమాటాలు ఇంకా అంటే మామూలుగా ఇంకా కూరగాయల చెట్లు ఏంటన్నా అంతర పంటలు
ఓకే. మధ్యలో గన్యాలకు కానీ లేకపోతే మీ ఇంటికి సరిపోయేట్టుగా అట్లా గన్యాలలో అట్లా.
మధ్యలో గిన్నెల్లో సైడ్లో మొక్కజొన్నలు ఆవులకు గానే ఉంటుంది కదా,
అవులే.
అందుకోసం
ఓకే. అంటే మీకు ఇప్పుడు ఇక్కడ వేరే ఈ టమాటా మీదనే అందరూ ఇక్కడ రైతులంతా ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా.
ఎక్కువ ఈ టైంలో ఇంకా ఈ మదనపల్లి సరౌండింగ్ అయితే ఎక్కువ టమాటానే.
ఓకే.
అసలు ఈసారి విపరీతంగా ఉంది.
ఓకే. అంటే ఎన్ని ఎకరాలు నాటిండొచ్చు, మీకు ఏమైనా ఐడియా ఉందా ఈ మన చుట్టూ ఏరియాలో?
మనకైతే అంతే వేల ఎకరాలే వస్తుంది, నాకు తక్కువ రాదు.
అవునా?
ఇప్పుడిప్పుడే అందరూ స్టార్ట్ అయ్యారు.
అంటే ఇప్పుడు ఆల్రెడీ టమాటా వస్తూ ఉంది కదా మదనపల్లిలో, అంటే అవి వాళ్ళు ఎక్కడి నుండి వస్తూ ఉన్నాయి అన్నట్టు, ఏ ఏరియాలో నాటింటారు అవన్నీ?
అక్కడ బయట రాష్ట్రాల్లో ఇప్పుడు వస్తున్నాయి అవి, బయట రాష్ట్రం నుంచి వస్తున్నాయి, జార్ఖండ్ అక్కడి నుంచి కూడా వస్తున్నాయి ఇప్పుడు.
మదనపల్లికి బయట రాష్ట్రాల నుండి వస్తుండే అయితే, వేరే రాష్ట్రాల నుండి వస్తున్నాయి అయితే. అంత దూరం నుండి వస్తాయి ఇక్కడ. అంటే మదనపల్లి నుండి ఎక్కడికి సప్లై చేస్తుంటారు టమాటాలు?
ఇక్కడ ఇంక వాళ్ళకి ఇప్పుడు ఇది సీజన్ వాళ్ళకి అయిపోతుంది 4వ నెలకి.
ఓకే.
మనం ఇక్కడి నుంచి మళ్ళీ సప్లై వాళ్ళకి అక్కడ పోతాయి, మళ్ళీ వాళ్ళకి పంటలు అప్పుడు రావు కదా అక్కడ.
ఓకే. ఇక్కడ అనంతపూర్ సైడ్ అక్కడి నుండి ఏం రావా?
అనంతపూర్ సైడ్ అయితే ఇప్పుడు వస్తాయి అనంతపూర్ సైడ్, అవి అయిపోతాయి.
ఓకే.
ఇంకా ఎండలు ఎక్కువ అయిపోయినదంటే వాళ్ళకు పంట రాదు.
ఓకే.
మనకేమరంటే కొంచెం టెంపరేచర్ కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి మనకు వస్తుంది.
ఓకే.
అందులో ఈసారి ఎక్కువ ఉంటుంది అంటున్నారు, చూడాల.
ఈసారి రేట్లు ముందు సంవత్సరం రేట్లు బాగానే వచ్చినాయి అట్లా?
ముందు సంవత్సరము ఒక రకంగా రేట్లు ఏమో అమ్మినాయినా, ఈ సంవత్సరము అంత ఉండకపోవచ్చు.
ఓకే. ఇప్పుడు ప్రస్తుతం ఎట్లా ఉండదు మామూలు మన రేట్, మార్కెట్ రేట్లు అంతా?
ఇప్పుడు రేట్ ఏం లేదునా, 200 200 లోపలే.
రేట్లు ఇప్పుడు వస్తున్నాయి రేట్లు అంతా 200 అట్లా 250 రూపాయల లోపల ఉంది అన్నట్టు.
అవును,
ఇప్పుడు మనకు అనంతపూర్ సైడు కాయలకును మన సైడ్ ఉండే టమాటాకు ఏమైనా డిఫరెన్స్ ఉంటుంది క్వాలిటీలో ఏమన్నా?
అంటే బయట నుంచి అనంతపూర్దేం బాగానే ఉంటుంది. అయితే బయట రాష్ట్రాల నుండి వచ్చేంత క్వాలిటీ ఉండవు అవి.
ఆహాహాహా.
అది కాయ మన కాయ అంత టేస్ట్ కానీ ఇది రుచి కానీ అట్లా అది అంతా మనము కొంచెం మనం స్టోరేజ్ కూడా మనం పెట్టేదాన్ని మనకు, ఎందుకంటే ఇక్కడ వాతావరణం అట్లా అది.
ఓకే. ఆహా, ఇది స్టోరేజ్ కూడా ఎక్కువ ఉంటుంది మంది. ఓకే.
వాళ్ళకు వాతావరణం అంత ఇది ఉండదు, కానీ తినేదానికి కూడా అంత టేస్ట్ ఉండవు అవి.
ఓకే. ఇప్పుడు వేసవికాలంలో మనకి ఇక్కడ కొంచెం కూల్ ఉంటుంది కాబట్టి టమాటా చెట్లు అంతా బాగా మలుస్తాయి అయితే బాగా బాగా వస్తుండొచ్చు.
అవును. క్లైమేట్ కొంచెం మనకు అనుకూలిస్తుంది కాబట్టి కొంచెం మనకు పర్వాలే, పంటలేమో ఒక రకంగా వస్తాయి.
ఓకే.
ఈ వైరస్లు కానీ ఎట్లా వస్తాయో ఏమవుతాయో తెలియదు మనకి ఈసారి.
అవును, ఈ మధ్య అంతా ఎక్కువ వైరస్లు వస్తున్నాయి అంటున్నారు కదా.
కర్ణాటక ముందు సంవత్సరం కూడా కర్ణాటక వైరస్ వచ్చి దెబ్బతినింది పంట.
ఆహా, కర్ణాటక సైడ్ తక్కువ అయినాయి పంట ఏం కదా ముందుసారి, ముందు సంవత్సరం.
అందుకే మనకు రేట్ అమ్మింది.
ఆహాహాహా.
కర్ణాటక ఈసారి ఏమవుతుందో తెలియదు.
అంటే కర్ణాటక ఈసారి నాటినారంటున్నా లేదా అక్కడ?
నాటినారంట, ఇంకా నాటుతున్నారంట.
తక్కువ, ఇక్కడ కంటే తక్కువనేమో అక్కడ.
ఈసారి ఎక్కువే ఉంటుంది అంటున్నారు.
ఓకే ఓకే. ఆహా. ఇప్పుడు కొత్త రకాలు వచ్చి దీనికంతా దాన్ని తట్టుకునే కెపాసిటీ ఉండే చెట్లు కూడా నాటుతుండొచ్చు.
ఎట్లా చూడాలి. ఇప్పుడు విల్టి నేలలో అంతా అంటున్నారు నాటుతున్నారు కదా, అది మళ్ళీ రేట్ ఎక్కువైనా కూడా ఇంకా విల్ట్ చచ్చిపోతాయి, ఇంక ఎట్లన్నా కానీ నాటుతారు.
ఆహాహా. ఓకే.
అది పంట కూడా కొంచెం లేట్ అవుతుంది.
ఆహాహా.
కాపు నిదానంగా వస్తుంది, కాసేది నిదానంగా కాస్తా వస్తుంది.
ఓకే. అంటే ఇప్పుడు మీరు నాటింది ఏ మంత్లో వస్తుంది, ఏ నెలకు వస్తుండొచ్చు మనకు?
ఇప్పుడు ఐదో నెలలో వస్తుందినా, ఐదో నెలలో వస్తాయి.
ఐదో నెలలో. ఓకే ఓకే.
ఐదో నెల 15వ తేదీ షాంపులు పడతాయి.
షాంపూలు పడతాయి అన్నట్టు. మామూలుగా మామూలు ఖాతా వచ్చిన తర్వాత ఎన్ని రోజులు ఉంటుంది ఖాతా మనకు?
నెలకు పైన ఉంటుంది, నెల 1.5 నెలలు ఉంటుంది.
నెల. ఆహా. ముందు యాక్చువల్గా మా పాత రకాల్లో చాలా రోజులు వచ్చేది కదా, 2 నెలలు 3 నెలలు అట్లా వస్తుంది కదా.
అప్పుడు కాపులంటే అప్పుడు మనం నాటే దిబ్బెరువులు ఎక్కువ వాడుతాన్నాము.
ఓకే. ఆహాహా.
అందులో బాగా దుక్కిలు బాగా మురగ దున్ని అవంతా చేసిన తర్వాత నాటుతాన్నాము.
ఓకే.
ఇప్పుడు అప్పటికప్పుడు కొంతమంది దున్నేయడము నాటేయడము ఈ ఎక్కువ
అదే ఎరువులు కూడా వేయకుండా ఉన్నారు ఈ మధ్య కొందరు.
ఈ డిఏపి అంట కాంప్లెక్స్లు అంటే ఇట్లా ఈ ఎరువులు ఎక్కువ వాడేదాని వల్ల ఏమవుతుందంటే చెట్టు చాలా రోజులు నిలసడంలే.
ఓకే. ఆహాహా. కాయ కూడా ఉండట్లేదు, ప్లస్ దీనికి రోగాలు కూడా ఎక్కువ వస్తూ ఉన్నట్టున్నాయి కదా ఈ మధ్య.
రోగాలు ఎక్కువ వస్తాయి. ఇంకా అయిపోయింది, ఇంకా అన్నింటిలోనే కల్తీ అయిపోయినాయి.
అదే అదే
దానికి తగిన రోగం ఇంకా ముందు దానికి అది కొడితేనే కంట్రోల్ అవుతాయి, లేకపోతే వేరే మనం ముందు మాదిరి అవన్నీ వాడినా కూడా అంత కంట్రోల్ కావు, అది నిదానం అవుతుంది.
అదేలే. అవునా.
ఇదైతే ఫాస్ట్గా కొంచెం కంట్రోల్ అవుతుంది.
అదే ఇప్పుడు మనకు పెట్టుబడి కూడా ఎక్కువ అవుతున్నట్టుంది కదా.
పెట్టుబడి కూడా భారీగా ఉన్నాయి ఈసారి.
ఇప్పుడు ఒక ఎకరాకు ఎంత పెట్టుబడిగా ఖర్చు వస్తుంది మనకు?
ఎకరాకు దాదాపు ఇప్పుడు కట్లు అంత మొత్తం కలిపితే కూడా 3 లక్షల దాకా వస్తుంది.
ఇప్పుడు 3 లక్షలు.
3 లక్షల దాకా వస్తుంది.
ఆహాహాహా. ఇప్పుడు కట్టెల రేట్లు కూడా ఎక్కువ పెరిగిపోయినట్టున్నాయి కూడా.
కట్లు విపరీతంగా పెరిగిపోయినాయి ఈసారి రేట్లు.
ముందైతే మనం ఈ కట్లు మనం కొనిండే కట్లు అయితే 7 రూపాయలు అప్పుడు.
ఓకే.
ఇప్పుడు అదే కట్టి 19 రూపాయలు.
అదే అంటే మనకు అదే మొత్తం రెండింతలు పెరిగిపోయింది మళ్ళా.
12 రూపాయలు డిఫరెన్స్ వచ్చింది.
ఇప్పుడు మళ్ళీ ఎదురు కట్లు వాడుతూ ఉన్నారు కదా కొందరు, ఆ ఎదురు వల్ల ఏమైనా బెనిఫిట్స్ ఉంటాయి?
ఎదురు అంటే కొంచెం లైఫ్ వస్తాయి. అది అవి కూడా కొంచెం త్వర ఎక్కువ వచ్చేసినాయి.
ఓకే.
అవి లైఫ్ రావు.
ఆహాహాహా.
త్వర లాకన్నా ఉంటే అదైతే లైఫ్ వస్తుంది.
ఓకే.
ఈ త్వర వచ్చేటివి అవన్నీ ఇరిగిపోతాయి.
ఓకే.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.